కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ వందేమాతరం. రచన శ్రీ గన్నవరపు నరసింహమూర్తి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ గన్నవరపు నరసింహమూర్తి విజయనగరం జిల్లా బొబ్బిలిదరి కుసుమూరు అగ్రహారంలో జన్మించారు. ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివి రైల్వే పిఎస్యులో జాయింట్ జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పటి వరకు 580 కథలు, 25 నవలలు రాశారు. ఇంకో 30 కథలు, 5 నవలలకు ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి. రైల్వే ఇంజనీర్ల కోసం ఒక పుస్తకం రాశారు. ఇదే కాక విభిన్న పత్రికల్లో ఎన్నో వ్యాసాలు విభిన్న విషయాలపై రాశారు. సుమారు 10 కథలకు, 2 నవలలకు బహుమతులు వచ్చాయి. ఇప్పటి వరకు గంధం చెట్టు, తూర్పు పడమర, ఉడతా భక్తి, గాలివాన, వీణావేదనం, గమ్యం, అక్షరాభ్యాసం, మట్టి వాసన కథా సంపుటాలు, తూర్పు సంధ్యారాగం, అంకురం, అగ్నిపథం, మట్టి మనుషులు, స్వర్ణమయూరం, అరణ్యం అనే నవలలు ప్రచురితమయ్యాయి. ఏంట్రా నీ కొడుకు Gandhi ని మిలిటరీకి పంపిస్తావా? నీకేం పిచ్చా? మిలిటరీకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారంటారు, తెలిసే ఈ పని చేస్తున్నావా అని తిలక్ని ప్రశ్నించాడు అతని స్నేహితుడు కామేశం. తెలిసే పంపిస్తున్నానురా. నేను పొట్టిగా ఉండడం వల్ల మిలిటరీకి ఎంపిక కాలేదు, కానీ లేకపోతే ఈ పాటికి యుద్ధంలో పాల్గొని ఆ Pakistan వాళ్ళను సరిహద్దు నుంచి తరిమి కొట్టేవాణ్ణి. కానీ నాకు ఆ అదృష్టం దక్కలేదు. నేను ఎంపిక కాలేదని తెలిసిన రోజు నుంచి ఈ రోజు దాకా నేను బాధపడని క్షణం లేదు. ఎంతో అదృష్టం ఉంటేనే గాని సైన్యంలో పనిచేసి దేశానికి సేవ చేసే అవకాశం కలగదు. నాకు ఆ అదృష్టం ఎలాగూ దక్కలేదు. కనీసం నా కొడుక్కైనా దేశానికి సేవ చేసే అదృష్టం దక్కితే అంతకన్నా గొప్ప విషయం నాకు ఇంకేమీ ఉండదు. అందుకే వాణ్ణి మిలిటరీ సెలక్షన్కి పంపిస్తున్నాను. అందులో వాడు ఎంపిక అయ్యేటట్లు చూడమని మన భరతమాతను వేడుకుంటున్నాను అన్నాడు తిలక్ ఆవేశంగా. దేశమంటే చాలు తిలక్ దేశభక్తితో ఊగిపోతాడు, ఆవేశంతో ప్రసంగిస్తాడు. అతని నరనరానా దేశభక్తి పొంగుతూ ఉంటుంది. తిలక్ది మొదటి నుంచి దేశభక్తుల కుటుంబం. అతని తాత పేరు సుభాష్ చంద్ర. అతను Gandhi పిలుపు మేరకు బ్రిటిష్ ప్రభుత్వంలోని ఉద్యోగాన్ని మానేసి క్విట్ ఇండియా ఉద్యమంలో చేరిపోయాడు. అలా చేరినవాడు స్వాతంత్రం వచ్చేదాకా Gandhi గారితో కలిసి ఉద్యమాలు చేశాడు. అతని కొడుకు సీతారాం. అప్పట్లో బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడిన అల్లూరి సీతారామరాజు పేరు పెట్టుకున్నాడు సుభాష్ చంద్ర. సుభాష్ చంద్రకు 60 ఏళ్ల వయసప్పుడు సీతారాం కొడుకు పుడితే మనవడికి స్వాతంత్ర సమరయోధుడైన బాలగంగాధర తిలక్ పేరు పెట్టాడు సుభాష్ చంద్ర.
ఏ ముహూర్తాన తాత సుభాష్ అతనికి తిలక్ అన్న పేరు పెట్టాడో కానీ చిన్నప్పటి నుంచే తిలక్కి దేశం అంటే గొప్ప భక్తి. దేశభక్తిని తన తాత నుంచి వారసత్వంగా తీసుకున్న తిలక్ డిగ్రీ చదివిన తర్వాత మిలిటరీలో చేరదామని సెలక్షన్స్కి వెళితే సైన్యానికి ఎంపిక కాకుండా అతని పొట్టితనం అడ్డుపడింది. ఆ రోజు అతను చాలా విచారించాడు. దేశానికి సేవ చేసే తన తాత వారసత్వాన్ని సైనికుడి రూపంలో కొనసాగించాలనే కోరిక తీరకపోవడంతో దిగులు చెంది చాలా రోజులు మౌనంగా రోదించాడు. కానీ అనుకోని వరంలా ఆ సమయంలో అతనికి ఇద్దరు కొడుకులు కలిగారు. వాళ్ళని చూసిన తరువాత తిలక్లో మళ్లీ దేశభక్తి కోరిక చిగురించసాగింది. కొడుకులకు Gandhi, Bharath అని పేర్లు పెట్టి వాళ్ళకి చిన్నప్పటి నుంచి దేశభక్తిని నూరిపోశాడు. వాళ్ళు బాగా చదువుకుని డిగ్రీకి వచ్చారు. ఆ సమయంలో 4 ఏళ్ల నుంచి మిలిటరీలో సెలక్షన్ జరగకపోవడం వల్ల కొడుకులను మిలిటరీకి పంపాలనే ఆలోచనకి తాత్కాలికంగా స్వస్తి చెప్పాడు తిలక్. కానీ అదృష్టవశాత్తు కొడుకు ఫస్ట్ ఇయర్ చదువుతుండగా సైన్యంలో చేరాలనే ప్రకటన వెలువడ్డంతో తిలక్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. వెంటనే పెద్దవాడు Gandhi ని తనే స్వయంగా ఆ సెలక్షన్ కోసం విశాఖపట్నం తీసుకెళ్లాడు. అదృష్టవశాత్తు Gandhi అందులో ఎంపికయ్యాడు. ఆ రోజు తిలక్ పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఊరందరికీ మిఠాయిలు పంచిపెట్టాడు. వారం తర్వాత Gandhi ని విశాఖపట్నం తీసుకెళ్లి దగ్గరుండి రైలెక్కించాడు. శిక్షణ పూర్తయిన తర్వాత Gandhi ని కాశ్మీర్ రెజిమెంట్కి కేటాయించారు. Gandhi సైన్యంలో చేరిన సంవత్సరం తరువాత Pakistan దుశ్చర్యల వల్ల Kargil యుద్ధం మొదలైంది. తిలక్ తన కొడుకు మొదటిసారిగా దేశం కోసం యుద్ధంలో పాల్గొంటున్నందుకు ఎంతో సంతోషించి Pakistan శత్రు సైనికులను తరిమి తరిమి కొట్టి దేశానికి విజయం తేవాల్సిందిగా కోరుతూ ఉత్తరం రాశాడు. యుద్ధం ప్రారంభమైన 3 రోజుల తర్వాత Gandhi పనిచేస్తున్న రెజిమెంట్ టైగర్ హిల్ని స్వాధీనం చేసుకుంటున్న సమయంలో జరిగిన ఎదురుకాల్పులలో Gandhi ప్రాణాలు కోల్పోయాడు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరులను దేశం వేనోళ్ల కీర్తించింది. అతను చనిపోయిన మర్నాడు అతని పార్థివ దేహాన్ని సొంత ఊరు తీసుకొచ్చారు. తిలక్ అచేతనంగా ఉన్న కొడుకును చూసి కన్నీరు కార్చాడు. దేశం కోసం తన కొడుకు అమరుడైనందుకు గర్వపడ్డాడు. ఆ యుద్ధంలో భారత్ గెలిచింది. కానీ ఆ విజయంలో తన కొడుకు పాలు పంచుకోనందుకు తిలక్ విచారించాడు. 6 నెలల తర్వాత మళ్లీ సైన్యం సెలక్షన్స్ ప్రకటించింది. తిలక్ తన రెండో కొడుకు Bharath ని కూడా సైన్యంలో చేరమని చెప్పడంతో ఊరి వాళ్లంతా ఆశ్చర్యపోయారు. అతని స్నేహితుడు కామేశం, పెద్ద కొడుకు Gandhi ఎలాగూ దేశం కోసం తన ప్రాణాలను అర్పించాడు, కనీసం ఈ రెండో కొడుకు భరతనైనా నీ దగ్గర ఉంచుకో, నీ వృద్ధాప్యంలో పనికొస్తాడు. సైన్యంలో ఉద్యోగం అంటే ఎప్పుడు ఏమవుతుందో ఎవరూ చెప్పలేరు, కాబట్టి నా మాట విని వాడిని మిలిటరీకి పంపొద్దు అని చిలక్కి చెప్పినట్టు చెప్పాడు.
అందుకు తిలక్ నిర్వేదంగా, కాముడు, నేను ఈరోజు బాధపడింది నా కొడుకు చనిపోయాడని కాదురా, వాడు మన దేశ విజయాన్ని చూడకుండా చనిపోయినందుకు బాధపడ్డాను. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతశ్చ. పుట్టినవాడు గతించక తప్పదు. కానీ దేశమాత కోసం పోరాడి చనిపోతే అంతకన్నా గొప్ప పని ఇంకొకటి ఉండదు. ఆనాడు Gandhi దేశమాత శృంఖలాలను విడిపించడానికి పోరాడితే నా కొడుకు Gandhi దేశమాతను రక్షించడం కోసం అసూలు బాశాడు. అందుకు నేను గర్వపడ్డాను. కానీ ఇసుమంతైనా బాధపడలేదు. ఇప్పుడు నా రెండో కొడుకు Bharath ని మళ్లీ సైన్యంలోకి ఎందుకు పంపిస్తున్నానో తెలుసా? వాడు చూడని విజయాన్ని వీడు చూడాలన్న కోరికతో. తన కోరికను తమ్ముడు Bharath తీరిస్తే Gandhi ఆత్మ శాంతిస్తుంది. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే గర్విస్తాను, కానీ బాధపడను. ఆనాడు వేలాది మంది ప్రాణత్యాగం చెయ్యబట్టే దేశానికి స్వాతంత్రం వచ్చి మనం ఈనాడు స్వేచ్ఛగా హాయిగా జీవిస్తున్నాం. కొందరు త్యాగం చేస్తేనే మన భరత జాతి, తద్వారా మన దేశం గర్వంగా తల ఎత్తుకోగలుగుతోంది అన్నాడు ఆవేశంగా తిలక్. అతని మాటలకు కామేశం ఆశ్చర్యపోయాడు. అటువంటి గొప్ప వ్యక్తి తనకు స్నేహితుడిగా లభించినందుకు గర్వపడ్డాడు. ఆ తర్వాత Bharath కూడా సైన్యంలో ఎంపికై లడాఖ్ రెజిమెంట్కి కేటాయించబడ్డాడు. అతను చేరిన సంవత్సరానికి Pakistan మళ్లీ మన దేశంలో బంకర్స్ని అక్రమంగా నిర్మించడంతో వాటిని నాశనం చేయడానికి మళ్లీ యుద్ధం అనివార్యమైంది. ఈ వార్త తెలిసి తిలక్ తన కోరిక తీరబోతున్నందుకు ఆనందపడ్డాడు. యుద్ధం మొదలైంది. టీవీల్లోనూ పేపర్లలోనూ యుద్ధ వార్తలు వస్తున్నాయి. Pakistan 200 మంది సైనికులను కోల్పోయినట్లు, భారత సైనికులు అతి కొద్ది మందే చనిపోయినట్లు వార్తలొచ్చాయి. తిలక్ రోజు Bharath నుంచి వచ్చే ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాడు. వారం రోజులైంది. Pakistan సైన్యం తోక ముడిచిందని, Pakistan నిర్మించిన బంకర్స్ అన్నింటినీ భారత సైన్యం నాశనం చేసిందని రక్షణ మంత్రి ప్రకటించారు. Pakistan ని ఓడించి దేశానికి విజయాన్ని తెచ్చినందుకు ప్రధానమంత్రి సైన్యాన్ని ప్రశంసించారు. తిలక్ భారత సైన్యం గెలిచినందుకు ఆనందం కలిగినా కొడుకు Bharath ఆచూకీ తెలియకపోవడంతో ఆందోళన చెందసాగాడు. అతనికి ఎందుకో కొడుకు విజయంతో తిరిగి వస్తాడనిపిస్తోంది. ఆ ఆలోచన రాగానే రోజు అతను ఏటి దగ్గరికి వెళ్లి అవతల రేవు నుంచి వచ్చే పడవలను చూస్తూ ఉండేవాడు. ఆ ఊరికి రావాలంటే ఎవరైనా పడవలో ఏరుని దాటి రావాల్సిందే. కొడుకు వెళ్ళినప్పుడు కూడా పడవ ఎక్కి అవతల ఒడ్డుకు వెళ్ళాడు. ఇప్పుడు అదే పడవలో అవతల ఒడ్డు నుంచి యువతల రేవుకు వస్తాడని అతని ఆశ. అలా రోజు ఉదయాన్నే రేవుకెళ్లి సాయంత్రం దాకా ఎదురు చూస్తూ రాకపోయేసరికి నిరాశతో వెనక్కి వచ్చేవాడు. వారం గడిచింది. Bharath రాలేదు. రాను రాను అతనికి రాడేమోనన్న నిరాశ తిలక్లో పెరుగుతోంది. అయినా మొక్కవోని ధైర్యంతో ఆ రోజు కూడా ఏటి రేవు దగ్గరికి వెళ్లి అవతల ఒడ్డు వైపు చూస్తూ నిలబడ్డాడు. సమయం గడుస్తోంది. ఒక్కొక్క పడవ యువతల ఒడ్డుకి తిరిగి వస్తున్నాయి. కానీ Bharath జాడలేదు. అవతల రేవు నుంచి పడవ తెరచాప కనిపించగానే తిలక్ కళ్ళలో ఆశ. అది ఒడ్డుకి రాగానే అతని కళ్ళు Bharath కోసం వెతుకుతాయి. అతను లేకపోయేసరికి మళ్లీ నిరాశ.
రాను రాను అతనిలో నిరాశ పెరిగిపోతోంది. ఈసారి Bharath రాకపోతే ఏం చెయ్యాలి? అప్పుడు ఊళ్ళో వాళ్ల సూటిపోటి మాటలకు తట్టుకుని తను నిలబడగలడా? అప్పుడు తనకు మరణమే శరణ్యం. ఆ సమయంలో అతని గురజాడ రాసిన దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులోయ్ అన్న గేయం గుర్తుకు రాసాగింది. మిట్ట మధ్యాహ్నం అవుతోంది. సూర్యుడు తూర్పు నుంచి పడమరికి మరలిపోతున్నాడు. ఇంకా కొద్ది గంటల్లో అస్తమించిపోతాడు. ఈరోజు Bharath రాకపోతే తను కూడా అస్తమించక తప్పదు. అయినా అతనిలో ఎక్కడో ఆశ మిణుకు మిణుకుమంటోంది. రాను రాను సమయం గడిచిపోతోంది. 2 గంటలైంది, ఒక్క పడవ రాలేదు. అవతలి ఒడ్డు నిర్మానుష్యంగా కనిపిస్తోంది. పడవ రావడం లేదంటే ఎవ్వరూ రేవు దగ్గరకు రాలేదన్నమాట. ఇంకో గంటలో సూర్యాస్తమయం ఈరోజు అయిపోతుంది. చీకటి ప్రవేశిస్తుంది. తన జీవితంలో కూడా ఆలోచిస్తూ అవతల రేవుపైకి చూస్తున్నాడు. అతని కళ్ళు ఉదయం నుంచి తీక్షణంగా అటువైపు చూస్తూ ఉండడంతో మసకబారాయి. స్పష్టత లోపించింది. అయినా అతని దృష్టి మరంచలేదు. క్షణాలు భారంగా గడుస్తున్నాయి. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ కోల్పోవద్దురా ఓటమి అన్న వాక్యాలు గుర్తుకొచ్చి తిలక్ ధైర్యం తెచ్చుకున్నాడు. ఏట్లో దిగి చల్లని నీళ్లతో కళ్ళని ముఖాన్ని తుడుచుకున్నాడు. ఇప్పుడు అతనికి చల్లగా, హాయిగా, ప్రశాంతంగా ఉంది. అతనిలో ఎక్కడలేని శక్తి వచ్చింది. మళ్లీ ఒడ్డెక్కి అవతలి రేవు వైపు చూశాడు. ఒక్కసారిగా అతను ఎలర్ట్ అయ్యాడు. దూరం నుంచి గాలికి ఊగుతూ తెరచాప కనిపిస్తోంది. దాని వెనకాల కాషాయవర్ణం కనిపిస్తోంది. అతని కళ్ళు నిలుముకున్నాడు. ఇప్పుడు తెరచాప మరింత స్పష్టంగా కనిపిస్తోంది. కొద్ది నిమిషాల తర్వాత పడవ ఇటువైపు వస్తూ కనిపించసాగింది. తిలక్లో ఒక్కసారిగా ఉద్విగ్నత. ఆ పడవ త్వరగా వస్తే బాగుండననిపిస్తోంది. తీరం వెంబడి చల్లటి గాలులు వీస్తున్నాయి. ఆ గాలికి పడవ ఊగుతూ వస్తోంది. ఇప్పుడు అది రేవుకి మరింత దగ్గరగా వచ్చింది. గాలికి ఊగుతున్న తెల్లటి తెరచాప, దాని వెనుక మన దేశీ జెండా రెపరెపలాడుతూ కనిపిస్తున్నాయి. తిలక్ ఆ జెండాని చూడగానే ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ లేనిది జెండా కనిపిస్తున్నదేమిటి అన్న సందేహం కలిగింది అతనికి. రాను రాను పడవ దగ్గర కాసాగింది. ఇప్పుడు మరింత స్పష్టంగా జెండా కనిపిస్తోంది. దాని మధ్యలో గంభీరంగా కనిపిస్తోంది అశోక చక్రం. ఒక్కసారిగా రేవులోకి దిగాడు తిలక్. పడవ మరింత దగ్గరకు వచ్చింది. అందులో ముగ్గురే వ్యక్తులు. ఇంతలో అందులో ఒక వ్యక్తి జెండాని చేత్తో ఎత్తి పట్టుకుని రెండో చేతిని గాల్లోకి ఎత్తాడు. ఇప్పుడు అతని రూపు భరత్లా కనిపిస్తోంది. ఒక్కసారిగా చేతిని కళ్ల మీద పెట్టి మరింత తీక్షణంగా అటువైపు చూశాడు. పడమటి సంధ్య ఎర్రటి కిరణాలు ఆ వ్యక్తి ముఖంపై పడి మరింత స్పష్టంగా కనిపిస్తున్నాడు. అతను Bharath. రాను రాను పడవ దగ్గరైంది. ఆ వ్యక్తి భరత్ల ముఖం ఇప్పుడు స్పష్టంగా కనిపించసాగింది. అంతే, తిలక్ ఒక్క పెట్టిన ఏట్లో దిగి పడవ వైపు వడివడిగా అడుగులు వేయసాగాడు. ఇంతలో ఆ జెండా పట్టుకున్న Bharath, నాన్న నేను వచ్చేశాను, మేము గెలిచాం అని గట్టిగా అరిచాడు. ఆ మాటలు తిలక్ చెవులకు వందేమాతరం గీతంలా వినిపించాయి. పరుగు పరుగున పడవ దగ్గరికి వెళ్ళాడు. అందులోంచి Bharath ముందుకొచ్చి జెండాని తిలక్కి అందించాడు. అంతే, Bharath ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి జెండాని ఎత్తి పట్టుకుని రేవు వైపు బయలుదేరారు. వాళ్ళు రేవు చేరుకునేసరికి జెండాలు పట్టుకుని ఊళ్ళో జనం పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తూ కనిపించారు. ఆ దృశ్యం చూసిన తిలక్కి కళ్లలో నీళ్లు చెమ్మగిల్లాయి. Bharath నోటి వెంట వందేమాతరం, జై హింద్ అన్న మాటలు ప్రతిధ్వనించసాగాయి. మీరింతవరకు వందేమాతరం కథ విన్నారు. రచన శ్రీ గన్నవరపు నరసింహమూర్తి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ కస్తూరి మాసపత్రిక నవంబర్ 2023 సంవత్సరం సంచికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.